మరి ఏదైతే మన టెర్రరిస్ట్ అటాక్ లో మరి ప్రాణాలు కోల్పోయినటువంటి వారందరికీ కూడా సానుభూతి నిమిత్తం మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, మరి జిల్లా అధ్యక్షులైన తుమ్మల రామకృష్ణ బాబు గారు, అలాగే మన లాజర్ బాబు గారు కూడా పాల్గొనడం జరిగింది.
జమ్మూ kashmir అయినటువంటి పహల్గామ్లో మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి టూరిస్టుల్ని కాల్చడం చాలా శోచనీయం. దీనికి దేశం అంతా కూడా నిరసన తెలియజేస్తుంది. పాకిస్తాన్ ఉగ్రవాదులు నశించాలి, వాళ్ళని నశింపజేయాలి. ప్రధాని మోడీ గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు వెంటనే నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఈ పాకిస్తాన్ సంబంధించినటువంటి ఉగ్రవాదులను కానీ నాయకులను కానీ ఎటువంటి చర్యలు తీసుకున్నా సరే భారతదేశం అంటే ఏటనేది తెలియజేయాలని, పాకిస్తాన్ బుద్ధి వచ్చేలాగా నిర్ణయాలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ ఇవాళ దేశం అంతా కూడా మరి ర్యాలీ, శాంతి ర్యాలీ చేస్తున్నాం. మా janasena అధినేత pawan kalyan గారి నిర్ణయం మేరకు మేము కాకినాడ సిటీని అంతా కూడా ముట్టడించడం జరిగింది.
దేశ ప్రజలందరూ కూడా kashmir మీదే పెట్టారు. అక్కడ kashmir ఉగ్రవాదాన్ని అరికట్టాలని దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క హిందువు కూడా ఇవాళ ఒక సింహంలా గర్జిస్తున్నారు. ఇది కేవలం ఏంటంటే మన మానవుల మీద చేస్తున్నటువంటి దాడి కాకుండా ఒక హిందువుల్ని ప్రత్యేకంగా ఎంచుకొని హిందువుల మీద ఉన్నటువంటి కట్టడి చేయాలనేటువంటి నినాదంతో వాళ్ళు ఈ కాల్పులు జరిగారు. అందులో బలైన వాళ్ళంతా కూడా మన హిందువులే. వాళ్ళు హిందువా కాదా అనేటువంటి నిర్ధారణ చేసుకుని మన మీద గురిపెట్టారు. కాబట్టి మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఒకేసారి ఉప్పునలాగా ఇక్కడ ప్రభుత్వంతో పని లేకుండా మన యొక్క తడాకా ఏమిటి, మన ఉద్యమాన్ని ఏంటి, మనం ఎలా తీసుకెళ్ళాలి, మన నాయకుల యొక్క అండదండలు తీసుకుని మనం ఈ కార్యక్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలని మేము అందరూ కూడా కోరుకున్నాం. జై భారత్ మాత.
ఈరోజు భారతదేశం మొత్తం కూడా కన్నీటి పర్యంతమై ఏదైతే ఉగ్రదాడి ఉందో దాన్ని చాలా తీవ్రంగా janasena party ఆధ్వర్యంలో మేము కాకినాడ జిల్లా అధ్యక్షులు శ్రీ తుమ్మల రామస్వామి బాబు గారు, అదేవిధంగా ఎంపీ శ్రీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాకినాడ వ్యాప్తంగా కూడా వారి ఆత్మలకు శాంతి చేకూరాలని, ఇటువంటి ఏదైతే చర్యలు ఉన్నాయో వీటిని తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో ఇటువంటి చర్యలు జరగకుండా ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు యావత్ భారతదేశం మొత్తం కూడా ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారిని కూడా మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, ఒక్కసారి మీరు పర్మిషన్ ఇవ్వండి, ఆర్మీతో సంబంధం లేకుండా ప్రతి యువకుడు కూడా భారతదేశంలో ఈరోజు ఆ పాకిస్తాన్ కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటికీ కూడా సమాధానం చెప్పడానికి ప్రతి గ్రామం నుంచి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఇటువంటి చర్యలకు బలమైన సమాధానం చెప్పగలే సత్తా ఈ సనాతన ధర్మానికి, ఈ భారతదేశానికి ఇప్పుడున్నటువంటి నాయకులకి ఉంది. ఖచ్చితంగా ఏదైతే పాకిస్తాన్ ఉందో రాబోయే రోజుల్లో దీన్ని ఈ చర్యకు ప్రతిచర్య మీరే చూడబోతున్నారు. ఖచ్చితంగా కొద్ది రోజుల్లో ఏం జరుగుతుందో చూడండి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా దీనికి సమాధానం చాలా బలంగా చెప్తామని తెలియజేస్తున్నాం.